సబితా ఇంద్రారెడ్డి గారు దీని సమాధానమే దొరకలే నిన్న వాళ్ళకు. రాజ్యమేలుతున్న అశాంతి, అభద్రత, హత్యలు, గ్యాంగ్ రేపులు ఆందోళన కలిగినాయి. అసెంబ్లీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణ పోలీసులకు దేశంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. దేశంలో నెంబర్ 1 పోలీసులు ఎవరంటే తెలంగాణ అంటారు. రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉండాలని నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ భావించారు. పోలీసులపై ఒత్తిళ్లు ఉండొద్దన్న ఉద్దేశంతోనే 7 పోలీస్ కమిషనరేట్లను ఏర్పాటు చేశారు. పోలీస్ సబ్ డివిజన్లు 139 నుంచి 164 పెంచారు. పోలీస్ స్టేషన్ల సంఖ్య 5,000 వాహనాల నుంచి 15,000 వరకు వాహనాలను పెంచిండు. ఇగో చూడు, పోలీస్ సబ్ డివిజన్లు 139 నుంచి 164 పెంచారు. పోలీస్ స్టేషన్ల సంఖ్య పెంచిండు, వాహనాలను కూడా పెంచిండు. ఫోన్ చేయగానే బాధితులకు అండగా నిలిచే వ్యవస్థను తీసుకొచ్చాడు. షీ టీంలతోని భద్రత కల్పించాడు. నేనేమంటున్నానంటే నిజంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పింది 100కు 1000 పాలు కరెక్టు అంట. నేను 100కు 1000% కరెక్టు అంట, క్లియర్ గా చెప్తున్నా. సబితా ఇంద్రారెడ్డి గారు అడిగిన ప్రశ్నకు నిన్న సభలో సమాధానం దొరకలే. అశాంతి, అభద్రత ఏమండి ఇది ఎటువైపు వెళ్తుందని తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఈ తెలంగాణలో ఏమైపోయింది అనేది మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి ఉంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నా అంటే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజ్యమేలుతున్న అశాంతి కానీ అభద్రతా విషయంలో కానీ వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో పటిష్టత ఉండాలి కదా, లేదు కదా. మోదీ రేవంత్ ఫోన్ చేశాకే తెలిసింది. తెలంగాణ గవర్నర్ గా నియమితులు కావడంపై జిష్ణుదేవ్ వర్మ ఆశ్చర్యం. 31న ప్రమాణ స్వీకారం చేస్తానని వెళ్ళడం. మోదీ రేవంత్ ఫోన్ చేశాకే తనకు తెలిసిందట. అసలు తాను తెలంగాణ గవర్నర్ గా నియమితులు కావడంపై జిష్ణుదేవ్ వర్మ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిందట. 31న ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. సరే, నేనేమంటున్నా అంటే కొత్తగా వచ్చే గవర్నర్ గారికి, వర్మ గారు మీకు మంచిగా చెప్తా ఉన్నా, గతంలోనే మా తెలంగాణకు ఒక ఎవరు ఆ పేరు సౌందర్య రాజన్ అని ఒక మహిళా గవర్నర్ వచ్చుండే, మా తెలంగాణను అష్టకష్టాలు పెట్టిపోయింది. ఇప్పుడు తాను కష్టాలు ప్రకృతి సమాధానం చెప్తున్నది, అందుకే ఇప్పుడు తన కష్టాలు పెడతా ఉన్నది. నేను చాలా క్లారిటీగా అడుగుతున్నా నా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, మీరన్న జరా రేవంతో లేకపోతే మోడీయో ఇంకెక్కడ పనిచేయకుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం అయితే మీరన్న పనిచేయరు, లేకపోతే మిమ్మల్ని కూడా పంపించే ప్రయత్నం జరుగుతుంది.